హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Kbro nature. ఈ రోజు అయితే మనం YSR Colony దగ్గర అయితే వచ్చామన్నమాట. చూసారు కదా, వైఎస్ఆర్ కాలనీకి ఇలా వెళ్ళాలి. ఇప్పుడు ప్రజెంట్ YSR Colony దగ్గర ఇది జంక్షన్ అనమాట. సో ఇక్కడ భారతీ పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఇంత ఎక్కువ నీరు అయితే ఉందన్నమాట. చాలా వరకు నీరు తగ్గింది, కానీ ఇంకా ఎంత నీరు ఉందనేది చూద్దాం ఈ వీడియోలోని. సో మనం అయితే వైఎస్ఆర్ కాలనీలోకి అయితే లోపలికి వెళ్ళిపోదాము. సో చూసారు కదా, బ్యాక్ సైడ్ కూడా ఇది మొత్తం కూడా ఇంకా వాటర్ తగ్గలేదు. ఇక్కడైతే నిత్యావసర సరుకులు అలాగే ఫుడ్ ఇవన్నీ కూడా అందిస్తున్నారన్నమాట. ఆల్రెడీ పోలీసులే దగ్గరుండి ఇవన్నీ చూసుకుంటున్నారు. చూసారు కదా, ఆల్రెడీ బండ్ల మీద వెళ్ళి అక్కడ వాతావరణం ఎలా ఉన్నది అనేది కూడా చూసి వస్తూ ఉంటున్నారు. అలాగే కొన్ని ఆటోల్లో కానీ ట్రాక్టర్ల మీద ఎక్కువ అయితే ఫుడ్ నిత్యావసర సరుకులన్నీ కూడా అందిస్తున్నారు. YSR Colony అయితే చాలా వరకు మునిగిపోయిందని చెప్పొచ్చు. సో లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. చూసారు కదా, పోలీస్ వ్యాన్లు 24 గంటలు తిరుగుతూనే ఉంటున్నాయి అనమాట. సో లోపలికి వెళ్ళి చూసుకో చూసుకో చూసుకో.
సో ఫైనల్గా అయితే మనం వైఎస్ఆర్ కాలనీలోకి ఎంటర్ అయిపోయాం అనమాట. ఎంటర్ అవగానే మనకైతే ఒక అంబులెన్స్ కనిపిస్తుంది రైట్ సైడ్లో. ఈ విధంగా అయితే ప్రజెంట్ ఇక్కడైతే అన్ని సహాయాలు కూడా అందుతున్నాయి ప్రభుత్వం నుంచి. మనకి లెఫ్ట్లో చూసినట్లయితే రేషన్ ఇస్తున్నారు, అలాగే రైట్లో కూడా రేషన్ ఇస్తున్నారు. ఈ విధంగా అయితే వైఎస్ఆర్ కాలనీకి చాలా వరకు అందుతున్నాయని అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చే వరకే మాకైతే చాలా అనిపించింది. సో లోపలికి వెళ్ళిన తర్వాత కొన్ని అద్భుతాలు అయితే జరుగుతాయి అన్నమాట, అది కూడా చెప్తాను. ప్రజెంట్ అయితే నీళ్ళ ట్యాంక్ వెళ్తుంది కదా, వీళ్ళకైతే నీళ్ళు కూడా అందుతున్నాయి. తర్వాత చూసారు కదా, ఒక 10 మీటర్లకు ఒక 5 మీటర్లకి 10 మీటర్లకి ఒక రేషన్ బండి అయితే ఉంది. సో ఇక్కడ కూడా తీసుకుంటున్నారు. అంటే చాలా బ్లాక్లు ఉన్నాయి కదా, ఎన్ని బ్లాక్లు ఉంటాయో కూడా తెలియదు. ప్రజెంట్ దగ్గర దగ్గరకు ఒక 40-50 బ్లాకులు ఉన్నట్టున్నాయి మనకి. ఇదంతా కూడా YSR Colony అనేది చాలా పెద్ద కాలనీ అనమాట.
సో ప్రతి దగ్గర కూడా రేషన్ ఇచ్చే బండ్లు అయితే చాలా ఉన్నాయి. చూసారు కదా, అందరూ తీసుకుంటున్నారు. ప్రతి బండి దగ్గర పెద్ద లైన్ అయితే లేదు, చాలా తక్కువ మంది ఉన్నారు. అంటే ఎవరు మట్టు వాళ్ళు తీసుకొని వెళ్తున్నారు అనమాట. చూసారు ఇక్కడ ఒక బండి ఉంది. ఇలాగ ఒక 100 మందికి ఒక, అంటే 50 మందికి 100 మందికి ఒక బండి అయితే ఉందని చెప్పొచ్చు. చూసారు కదా, ప్రజెంట్ ఇప్పటికీ కూడా నీళ్ళైతే ఉన్నాయి. క్షమించాలి, ఎందుకంటే ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి ఒక 2 డేస్ అయిపోయింది. ఎడిటింగ్ అది చేసుకోవడానికి కొంచెం లేట్ అయింది. సో కాబట్టి ఒక 2 డేస్ తర్వాత అయితే అప్లోడ్ చేస్తున్నాను. చూసారు కదా, నీళ్ళ ట్యాంకీలు ఇవన్నీ కూడా మంచినీళ్ళు అనమాట ఇవన్నీ. ప్రజెంట్ వాళ్ళకి వాటర్ కూడా రావట్లేదు కాబట్టి వీళ్ళైతే నీళ్ళు కూడా తీసుకొచ్చి ఇస్తున్నారు. ప్రతిదీ కూడా అంటే ఇల్లులు క్లీన్ చేయడం కానివ్వండి, నెక్స్ట్ వచ్చేసి చెత్త తీయడం, చెత్త ఎత్తేటోళ్ళు ఉంటారు కదా వాళ్ళు, జిహెచ్ఎంసి వాళ్ళు కూడా వచ్చారు. తర్వాత వచ్చేసి నీళ్ళ ట్యాంకులు చూసారా, ప్రతి బ్లాక్కి ఇస్తున్నారు. అలాగే ఇవి వచ్చేసి టాటా ఏస్ ఉంది కదా, ఇవి వచ్చి దీంట్లో ఫుడ్ వచ్చిందనమాట. ప్రజెంట్ ఇప్పుడు మధ్యాహ్నం అయ్యింది కాబట్టి ఫుడ్ కూడా ఇస్తున్నారు. ఇలాగ మార్నింగ్ టైం, నెక్స్ట్ మధ్యాహ్నం, సాయంత్రం కూడా ఫుడ్ అయితే వీళ్ళందరికీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చి వెళ్తున్నారు. ప్రజెంట్ మనకి లెఫ్ట్లో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి కారు, ఎవరో పెద్ద ఆయన వచ్చారు, ఎవరో తెలీదు. అలాగే మనకి స్ట్రైట్గా కనిపించే అంబులెన్స్ కూడా ఎవరికో బాగాలేదంటే అంబులెన్స్ కూడా తీసుకెళ్తుంది. ఎవరు మరి ఎవరికి బాగాలేదు తెలియదు మనకి. మనకైతే ప్రజెంట్ చూసారు కదా, ఒక బండి వస్తుంది ఫ్రెష్గా, ఇప్పుడే ఫుడ్ తీసుకొని వస్తుంది. దీంట్లో అయితే మొత్తం బిర్యానీ ఉందన్నమాట. మీకు ఒకటి చెప్పాను కదా, చాలా లోపలికి వెళ్తే అద్భుతాలు జరుగుతాయని. అవేంటంటే ఇక్కడ వీళ్ళు వీళ్ళే కొట్టుకొని అందినోళ్ళకే అందుతున్నాయి అన్నమాట. అంటే ఎగబడిపోతున్నారు అనమాట. ఇక్కడ ఒక సిస్టమ్ పెడితే బాగుండు. ఈ బండిలో వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒకటి చెప్తే బాగుండు వాళ్ళకి. అందరూ క్యూలో రావాలి, క్యూలో లేని వాళ్ళకి నేనైతే ఫుడ్ ఇవ్వను అని ఒక మాట అంటే వాళ్ళందరూ ఫుడ్లు అంటే క్యూలో వచ్చి ఫుడ్ అయితే తీసుకునే వాళ్ళు అనుకుంటున్నాను. అవ్వదు అనుకుంటా, ఎందుకంటే అంతమంది ఉన్నారు కాబట్టి మనం ఎంత చెప్పినా కూడా వాళ్ళు వినే పొజిషన్లో లేరు. కాబట్టి బండి రాగాలే ఇంకా చుట్టుపక్కల ఉంటున్నారు. అన్న నాకంటే నాకి, నాకంటే నాకు అన్నట్టు ఉంటున్నారనమాట. ఇక్కడ చూసినట్లయితే చాలామంది లైన్లో ఉన్నారు. అలాగే మనకి బండి చుట్టూ కూడా చాలామంది ఉన్నారనమాట. ఆ బండి చుట్టూ ఉండడం వల్లే వాళ్ళకి ఇవ్వడానికి కూడా అవ్వట్లేదు. చూసారు కదా, వాళ్ళు ఇంకా ఓపెన్ చేస్తుంటేనే ఇంకా వీళ్ళైతే జనాలు కంగారు పడిపోతున్నారు. ఈ విధంగా అయితే ఉందన్నమాట. జస్ట్ ఇప్పుడే బండి వచ్చి 2 బండ్లు వచ్చాయి, 2 బండ్లు ఫుడ్ అయిపోయింది. ఇంకా కూడా చాలామంది జనాలు ఉన్నారు. అలాగే మనకి ఇక్కడికి వచ్చి అందరూ అన్ని బ్లాకులు తీసుకోవాలా అంటే కాదు, మనకి ఆ చుట్టుపక్కల బ్లాకులకు కూడా బండ్లు అయితే వెళ్తున్నాయి. సో మనం ఇది ఏంటంటే జంక్షన్ కాబట్టి మనం అయితే ఇక్కడికి వచ్చాం, కానీ ఇంకా అటు సైడ్ కూడా బండ్లు వెళ్తున్నాయి. ఒకవేళ వాటర్ ఎక్కువ ఉండి బండ్లు అంటే టాటా ఏసీలు కానీ ఇలాంటి బండ్లు వెళ్ళలేని చోటకి ట్రాక్టర్లో వేసి ఆ ట్రాక్టర్ ద్వారాగా పంపిస్తున్నారు. ఎందుకంటే ట్రాక్టర్ పెద్ద చక్రాలు ఉంటాయి కాబట్టి అది కొంచెం తొందరగా వెళ్తుంది. చూసారు కదా ఫుడ్ అయితే ఏ విధంగా అందుకుంటున్నారో. బిర్యానీ అని చెప్పాను కదా ఇందాక. సో చూసారు కదా మొత్తం బిర్యానీ, ఒక వాటర్ బాటిల్ ఇలా ఈ రకంగా అయితే ఇస్తున్నారనమాట. నిజంగా వీళ్ళందరూ ఇలా రావడం వల్ల క్యూలో ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఆ క్యూలో వచ్చి లాస్ట్ ఉన్న వాళ్ళకి అసలు ఫుడ్ కూడా అందదు. సో ఈ విధంగా వచ్చి తీసుకోవడం అనేది నాకు కొంచెం నచ్చలేదు. కానీ ఎవరినేమో అనలేము ప్రజెంట్, ఎందుకంటే అందరూ ఆకలి మీద ఉండొచ్చు, చెప్పలేము. ఎందుకంటే వాళ్ళు వండుకోవడానికి కానీ తర్వాత ఏమీ కూడా లేవన్నమాట. ప్రజెంట్ లేని పరిస్థితి, అన్నీ కూడా పాడైపోయి ఫస్ట్ ఫ్లోర్ వరకు నీళ్ళు వచ్చేసాయి. ఇంకా ఎక్కువ శాతం అయితే ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళకి ఎక్కువ నష్టం జరిగింది. వాళ్ళకి నాకు తెలిసి అందవు ఏది కూడా. ప్రజెంట్ ఎవరు కూడా ఫుడ్ అయితే తెచ్చుకోలేని పరిస్థితి, ఎందుకంటే ఎవరు కూడా పనులకి దాంట్లకి వెళ్ళరు కాబట్టి ప్రజెంట్ ఈ విధంగా ఉంది. వాళ్ళకి పనులు ఉంటే తప్ప ఫుడ్ అయితే రాదు. ఎందుకంటే రోజుకి వాళ్ళు ఏం చేస్తారంటే పొద్దుల్లా పని చేసుకొని సాయంత్రం వచ్చి ఒక 500 రూపాయల సామాన్లు తెచ్చుకొని ఆ రోజు మట్టుకి 2 రోజులు 3 రోజులకి వచ్చేటట్టు కొంచెం చిన్నపాటి రాసం చేసుకొచ్చుకొని వండుకొని తింటారు. కాబట్టి ప్రజెంట్ అయితే వాళ్ళ దగ్గర 3 రోజులు బట్టి ఇదే పరిస్థితి కాబట్టి సో ఈ విధంగా అయితే ఉందన్నమాట ప్రజెంట్. చూసారు కదా ఎంత కంగారు పడిపోతున్నారో. కొంచెం రాజకీయ నాయకులు వస్తుందని చెప్పాను కదా. ఈ కారులో మరి ఎవరు వచ్చారో నాకు అంతగా తెలీదు. ఆయన చూశాను కానీ ఏంటంటే ఎవరనేది మనకి తెలియదు అనమాట. ఏదో చిన్న నాయకుడు అనుకుంటా. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూసారు కదా ఎంత కొట్టుకొని అన్నం కోసం అయితే కొట్లాడుతున్నారనమాట. కానీ ఇంత చేసినా సరే వీళ్ళకి మనం ఇచ్చే సాయాలు సరిపోవు. మనం ఇస్తే మనం కొత్త కొత్త యూట్యూబర్స్ కాబట్టి మనం ఇచ్చే అమౌంట్లు వీళ్ళకి అసలు ఎక్కడా కూడా సరిపోదు. మనం సాయాలు చేసినా కూడా అవ్వదు. పెద్ద పెద్ద యూట్యూబర్స్ సాయం చేస్తే చేయొచ్చు తప్ప మనలాంటి వాళ్ళ సాయం అయితే ఇక్కడ సరిపోదు. ఎందుకంటే ఒక గవర్నమెంటే సాయం చేయలేకపోతుంది, వాళ్ళకి సేవలు చేయాలంటే చాలా కష్టమైపోతుంది. చూసారు కదా, ఇదిగో ఈ ట్రాక్టర్లో కూడా ఫుడ్ ఉందన్నమాట. అంటే బండ్లు టాటా ఏసీలు వెళ్ళలేని దగ్గర ట్రాక్టర్లు వెళ్తున్నాయి అన్నమాట. సో అప్పటి నుంచి కంటిన్యూగా ఇస్తూనే ఉన్నారు, వీళ్ళు తీసుకుంటూనే ఉన్నారు. క్యూలో అయితే ఎవ్వరు రావట్లేదు. ఇక్కడ ఏంటంటే తీసుకున్న వాళ్ళే 2-3 సార్లు తీసేసుకుంటున్నారు. అలాగే ఈ చుట్టుపక్కల ఏమవుతుందంటే ఎక్కువ మంది తీసుకొని ఒక సంచిలో నింపుకొని ఎవరికైతే మాకు అందలేదు మాకు అందలేదు అంటారు కదా, వాళ్ళకైతే 50 రూపాయలకి 100 రూపాయలకి ఆ పార్సల్ అయితే అమ్మడం జరుగుతుందంట. అక్కడ కొంతమంది అయితే చెప్పారు. సో దాన్ని బట్టి మీకు అయితే చెప్తున్నాను. ఈ విధంగా అయితే ఉందన్నమాట. చాలామంది కుర్రోళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఓ 10-20 ప్యాకెట్లు తీసుకొని మనిషికి ఒక 50 రూపాయలకి 100 రూపాయలకి అయితే అమ్మడం జరుగుతుంది.
అది కూడా క్లిప్ వేస్తాను, వాళ్ళ వీడియో తీసాను నేను, అది కూడా చేస్తాను, ఒకసారి చూడండి. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట.
సార్ నా ఇల్లు మునిగిపోయింది సార్. ఒకటి కూడా నాకు యాంటీ క్యాంపెట్కి ఏం ఆ ఫుడ్ గురించి అయితే బాగానే అందుతున్నాయండి, కానీ చిన్న చిన్న వస్తువులు మాత్రం నేను తెచ్చుకోలేకపోతున్నాను. అది ఆ ఫుడ్ గురించి కూడా నేను ఎత్తుకులాడుకోవాల్సి వచ్చిందండి. అది అందులో పడితే నేను ఏమైపోతానండి. అది అందుకోసమేనండి. Thank you sir.
So ఇదనమాట. ఈ విధంగా ఉండడం వల్ల ఏంటంటే ఎవరైతే వికలాంగులు ఉంటారో వాళ్ళకి ఫుడ్ అందట్లేదు. మెయిన్ YSR Colony మొత్తం కూడా ఈ విధంగానే ఉందన్నమాట. చూసారు కదా, అపార్ట్మెంట్లు మొత్తం కూడా మునిగిపోయినట్టు కనిపిస్తున్నాయి. అంటే ఈ రోజుకి ఇప్పటికి దగ్గర దగ్గరకు ఒక 9-10 రోజులు అవుతుంది ఇంచుమించి. ఇప్పటికీ కూడా ఇంకా నీటిలోనే ఉన్నాయన్నమాట. చూసారు కదా ఫుడ్కి అయితే ఎలా అల్లాడిపోతున్నారో, మనం వస్తుంటే చూసారు కదా, ఫుడ్కి అయితే అల్లాడిపోతున్నారు అనమాట. ఇప్పటికీ కూడా ఇంకా కొంతమందికి ఫుడ్ అందలేదని చెప్తున్నారనమాట. పెద్దవాళ్ళు అవని, అలాగే వికలాంగులు ఉన్నారు, అలాగే చాలా మంది ఉన్నారనమాట. అంటే ఎవరైతే వికలాంగులు ఉన్నారో అలాంటి వాళ్ళకి ఫుడ్ అయితే తొందరగా అందట్లేదని అంటున్నారు. వాళ్ళ మాటల్లో కూడా మనం తెలుసుకుందాము. సో అంటే ప్రభుత్వం నుంచి ఫుడ్ వస్తుంది కానీ వాళ్ళు అందించాలంటే అందరూ కింద దిగాలంటే వాళ్ళకి కూడా ఇబ్బంది అయిపోతుంది కదా.
వాళ్ళు పంపిస్తున్నారు సార్, మాకు ఎంత ఇబ్బంది అయినా సరే ఇప్పుడు సరే సార్ మీకు ఇబ్బంది అని చెప్పేసి అలాగా పాడు చేసుకుంటే ఏముంది సార్?
వాళ్ళకే ఇబ్బంది. బ్లాక్ బ్లాక్ వేయాలి కదయ్యా. బ్లాక్ బ్లాక్ మీద అయితే ఉన్న వాళ్ళందరూ పంచుకుంటాం.
ఇప్పుడు వాళ్ళకి
ఓకే ఓకే
బ్లాక్ బ్లాక్ మీద వేయట్లేదుగా.
ఇబ్బంది అని చెప్పేసి వాళ్ళు వేస్ట్ చేసుకుంటారా ఫుడ్?
ఓకే.
ఎవరు బ్లాక్ మీద వాళ్ళకి వేస్తే మాకు
పంపించారు మాకు అవ్వదు అని అనుకుంటారు
అక్కడ వేసేసారు ప్రభుత్వం వాళ్ళు, అక్కడ వేసేసారు ఆ ఫుడ్, అలాగే నిత్యావసర సరుకులన్నీ అక్కడ వేసేసారు కాబట్టి మీకు సంబంధించిన మగవాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా.
ఇప్పుడు మగవాళ్ళంటే ఎన్నిసార్లు మేము అక్కడి నుంచి ఒక్కొక్కరైతే పాలు వాళ్ళ దగ్గర తీసుకోవడం, మాకు లోపలికి వచ్చి 50 రూపాయలకి అమ్మడం.
ఎవరు
ఆహా,
పాలు
ఎక్కడన్నా ఉంటారు
ఓకే ఓకే.
తీసుకున్న తీసుకోవడం, లోపలికి వచ్చి మాకు అందలేని వాళ్ళ దగ్గర 50 రూపాయలు. ఏం చేస్తాం మేము చెప్పండి ఒకసారి?
అంటే ప్రభుత్వం తప్పులేదే అనుకుంటా కదా మరి.
అదే లేదు సార్, మేము అదే చెప్తున్నాము, వాళ్ళు పంపిస్తున్నారు, మాకు అందట్లేదని మేము చెప్తున్నాము.
ప్రభుత్వం మాత్రం బాగా చూస్తుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ప్రభుత్వం నుంచి సాయం అందుతుంది కానీ కాకపోతే మా అపార్ట్మెంట్లో ఉన్నోళ్ళు ప్రతి బ్లాక్కి వచ్చేసి దగ్గర దగ్గరకు ఒక 30 నుంచి 20 నుంచి 30 ఫ్లాట్ల వరకు ఉంటాయన్నమాట. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి బ్లాక్కి ఒక్కొక్క బ్లాక్కి వచ్చేసి ఆ పైన వేసేస్తే మేము తీసుకుంటాము, తీసుకొని మీ అన్ని ఫ్లాట్లు ఉన్నాయి అన్ని ఫ్లాట్లు వాళ్ళు పెంచుకుంటామని చెప్తున్నారు. అక్కడైతే బిల్డింగ్ కనిపిస్తుంది కదా మన బ్యాక్ సైడ్, ఆ బిల్డింగ్ పైన అయితే వేసేస్తారనమాట.
ప్రభుత్వం వాళ్ళు వచ్చేసి నిత్యావసర సరుకులు కానీ అలాగే ఫుడ్ కానీ ఏదైనా కూడా అక్కడ వేసేస్తే వీళ్ళైతే తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు అనమాట. సో అదనమాట, ప్రభుత్వం అయితే తప్పు లేదు, కానీ ఇక్కడ మాకు మేమే అంటే దగ్గర దగ్గర చాలా బ్లాక్లు ఉన్నాయి కదా, ఈ బ్లాక్ల వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే ఎవరికి దొరికితే వాళ్ళు అటుకుపోయి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు తినగా ఉన్నది అమ్ముకుంటున్నారు అన్నమాట. మీకు 50 రూపాయలకి 50 రూపాయలు ఇస్తేనే మీకు ఈ ఫుడ్ ఇస్తామన్నట్టు ప్రభుత్వం తెచ్చి చేసేస్తే వీళ్ళైతే అమ్ముకుంటున్నారు. 50 రూపాయలకి 100 రూపాయలకి ఇట్లా అమ్ముకోవడం జరుగుతుందంట. ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో చూసారు కదా, ఈ చుట్టుపక్కల కూడా కొంచెం వాటర్ అయితే ఉందన్నమాట. ఫుడ్ వస్తే ఫుడ్ వచ్చినట్టు అయిపోతుంది. ఇప్పుడు మేము వచ్చి 2 గంటలు అవుతుందన్నమాట. ఈ 2 గంటల్లో కూడా దాదాపు ఒక 4 బండ్లు వచ్చాయి. 4 బండ్లలో కూడా ఇదే పరిస్థితి అనమాట. చూసారు కదా జనం ఎలా కొట్టుకుంటున్నారో, ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో ఇదనమాట YSR Colony పరిస్థితి ఇది. ఎవరన్నా కూడా సాయం చేయాలనుకుంటే ఖచ్చితంగా సాయం చేయొచ్చు. సో మన వీడియో నచ్చినట్లయితే కొంతమందికి ఇంకా షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి. మన ఛానల్ ఇప్పుడు కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.